Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చిన్న ఉసిరితో ఆవకాయ ఎలా పెట్టాలో చూద్దాం. ముందుగా మూకుడిని వేడి చేసుకుని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు ఎర్రగా వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత చల్లార్చుకుని పౌడర్ చేసుకోవాలి.
అదే మూకుడులో వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని హీట్ చేసుకుని దానిలో ఉసిరికాయల్ని వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడరు, ఒక చిన్న గ్లాసుడు ఉప్పు, అదే గ్లాసు కారం వేసి ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇదే మూకుడులో కొద్దిగా నూనె వేసుకుని ఆవాలు, ఇంగువ పోపు పెట్టుకోవాలి. ఇంకా తాలింపు పెట్టాక పచ్చడిలో కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి, చిన్న ఉసిరి ఆవకాయ పికిల్ రెడీ. పికిల్ తప్పక ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.